మెంట్ అభ్యర్థి పెద్దలు మాజీ మంత్రివర్యులు ఎమ్మెల్సీ గారు జీవన్ రెడ్డి గారు అదేవిధంగా రాష్ట్ర కార్యదర్శులు చందన గారు వికుల్ గారు మరి సాయిరెడ్డి గారు అదేవిధంగా రత్నాకర్ గారు గంగారెడ్డి గారు ఎల్లయ్య గారు చిన్నారెడ్డి గారు భోజన గారు మిగతా సభ్యులకు మరి వివిధ మండలాల నుండి వచ్చినటువంటి మండల ఆఫీస్ బెయిరర్సు కాన్సెన్సీ ఆఫీస్ బెయిరెస్ ఎన్ఎస్ఐ సోదరులకు తమ్ముళ్ళందరు కూడా పత్రికా విలేకరులకు నమస్కారం మీకు అందరు కూడా తెలుసు గత పది సంవత్సరాలు మనం తెలంగాణ కొరకు పోరాడినప్పుడు దాంట్లో ముఖ్యంగా మూడు అంశాలు ఉండే ఒకటి నిధులు నీళ్లు నియామకాలు అంటే మీరు ఎన్ఎస్ఏ స్టూడెంట్స్ కాబట్టి నియామకాల గురించి రోజు తెలంగాణ ఏర్పడినప్పుడే లక్ష ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయని చెప్పారు తర్వాత పది సంవత్సరాల తర్వాత తీరా చూస్తే రిటైర్ అనే వెళ్ళిపోతురు ఆ రోజు ఇంకొక మాట కూడా చెప్పారు అసలు గవర్నమెంట్లో కాంట్రాక్ట్ వ్యవస్థ కానీ అవుట్ సోర్సింగ్ వ్యవస్థ కానీ మేము ఆ పదమే వినబడకుండా చూస్తాము ప్రతి అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీని మరి ప్రతి కాంట్రాక్ట్ ఎంప్లాయీని మేము రెగ్యులరైజ్ చేస్తాము మరి టోటల్గా లక్ష ఉద్యోగాలు మేము వెంటనే భర్తీ చేస్తామని ఆరో ఆ రోజు చెప్పడం జరిగింది తెలంగాణ ఉద్యోగంలో తెలంగాణ వచ్చినాక మీకు అందరు కూడా తెలుసు పది సంవత్సరాలు అయిపోయింది ఆ లక్ష ఉద్యోగాలు రెండు లక్షల ఉద్యోగాలు కాలేదు ఎక్కడైనా ఫిల్ చేస్తే ఇలా చేస్తే ఏదో ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్ లేకుంటే ఇంకా పోలీస్ కానిస్టేబుల్స్ హోంగార్డులు వీళ్ళని ఫిలప్ చేసారు కానీ ఎక్కడ కూడా ఉద్యోగాల డిఎస్సి ఏషన్ దాఖలాలు లేవు లేక లేక ఒక గ్రూప్ పని చేస్తే ఇక దాని సంగతి తెలుసు మీకు పేపర్ లీక్ అయ్యి మరి పిల్లల పాపం తల్లిదండ్రులకు దూరంగా ఉండి లక్షలు పెట్టి కోచింగ్ తీసుకొని రకరకాల ఇబ్బంది పడితే తీర ఎగ్జాము కోర్టు ద్వారా కొట్టేయడం జరిగింది పేపర్ లీక్ అవుతున్నాయి అని చెప్పి ఆ పేపర్ లీక్ వెనుక కూడా ఎవరు ఉన్నారో మిమ్మల్ని అందరూ కూడా తెలుసు అంటే ఇలాంటి సందర్భంలో మనం చెప్పినాం గత ఎన్నికల్లో డిసెంబర్లో జరిగినప్పుడు మనం జాబ్ క్యాలెండరు అనౌన్స్ చేస్తాం మొత్తము రెండు లక్షల ఉద్యోగాలు మనము ఫిల్ అప్ చేస్తాం అదేవిధంగా మరి ప్రతి విద్యార్థి కూడా కావాల్సిన సదుపాయాలు అన్నీ కూడా మనకు కల్పిస్తాయి కోచింగ్ కానీ అనిల్ గారిని మాజీ విప్పు ఇప్పుడు మినరల్ స్టేట్ మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ గారిని వేదిక ఆహ్వానిస్తూ రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ఇవాళ మనం చూసినాం ఇప్పుడు ప్రభుత్వం వచ్చి వంద రోజులు అయింది దగ్గర దగ్గర ముప్పై వేల ఉద్యోగాలు మనం భర్తీ చేసినాం ఇప్పుడు నోటిఫికేషన్ ఇవ్వడే కాదు వాళ్ళని భర్తీ చేసి నువ్వు అపాయింట్మెంట్ ఆర్డర్ ఇచ్చినప్పుడే అది సో ఈ విధంగా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏదైతే మనం ఎయిటీన్లో మన ట్వంటీ త్రీలో ఎలక్షన్ల ముందు చెప్పిన అభయాస్త్రం ఆరు గ్యారంటీలు కానీ దాంట్లో కూడా చాలా మటుకు ఇప్పుడు మీరు అందరూ కూడా ఎందుకంటే మీ ఉద్యోగాలే కాకుండా మీరే మెయిన్ కీలకం ఇప్పుడు ఈ కాంగ్రెస్లో ఎన్ఎస్సీ ఒకటి మరి యూత్ కాంగ్రెస్ ఒకటి ఇవన్నీ కూడా రెండు మూల స్తంభాలు చాలామంది నాయకులు అందరూ కూడా ఇప్పుడు నేను సరే తెలంగాణ నుండి ముందు వచ్చిన కానీ చాలామంది నాయకులు ఎన్ఎస్సీఐ నుండి ఇప్పుడు వెంకట్ గారు కానీ మన మహేష్ అన్న కానీ మరి ఇంకా పూర్ణం ప్రభాకర్ కానీ చాలామంది అంతా ఎన్ఎస్సీఐ అక్కడ నుండి మళ్ళీ అదే యూత్ కాంగ్రెషన్ వచ్చినటువంటి నాయకులే సో మీ యొక్క బాధ్యత ఏముందంటే ఇవాళ ఈ కాంగ్రెస్ పార్టీ యొక్క ఎజెండాను ముఖ్యంగా ఇప్పుడు ఇలా రెండు మూడు అంశాలు ఉంటాయి మనం వంద రోజులలో ఏదైతే చెప్పినామో చాలా మటుకు చేసినాం ఈ ఆరు గ్యారంటీలలో ఫ్రీ ఎలక్ట్రిసిటీ రెండు వందల యూనిట్ల వరకు కానీ ఐదు వందల రూపాయలకి సిలిండర్ కానీ ఆర్టీసీ బస్సు ఫ్రీ కానీ మనం అదేవిధంగా ఆరోగ్యశ్రీ పథకాన్ని పది లక్షలకు పెంచడమే కానీ ఇవాళ శ్రీ స్వశక్తి ప్రోగ్రామ్ కానీ అంటే స్వశక్తి ఏంటంటే పది లక్షల రూపాయలు ఒక్కొక్క గ్రూప్కు వితౌట్ ఇంట్రెస్ట్ లోన్స్ అట్లా ఒక కో లక్ష కోట్ల లక్ష కోట్లు బ్యాంకుల ద్వారా రుణాలు ఇప్పించి మహిళా సంఘాలను బలోపేతం చేయాలా వాళ్ళు ఏదైనా ఉత్పత్తులను తయారు చేసే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కింద వాళ్ళకు మార్కెటింగ్ ఫెసిలిటీ ఇవ్వాలన్నది స్వశక్తి కార్యక్రమం అది మనం చూసినాం మనం మన ఒక లక్ష మందితో కూడా మీటింగ్ పెట్టుకొని చూసినాం అదేవిధంగా ఇంద్రమ్మ ఇండ్లు మరి ప్రతి కాన్సెన్సుకి ఇవాళ దగ్గర దగ్గర మూడున్నరవై వేల నుండి నాలుగు వేల ఇంద్రామీన్లు కట్టుకోవాలని నిర్ణయించుకున్నాం దానికి బడ్జెట్లో కూడా మనం ఒక ఇరవై రెండు వేల కోట్లు పెట్టినాం ఇవాళ మనం చూసినట్లయితే బడ్జెట్ కూడా ఇవాళ విద్య లాస్ట్ టైం మనం ఏమైంది పది సంవత్సరాల్లో విద్య వైద్యం మొత్తం కూడా సర్వనాశం చేసి అన్ని యూనివర్సిటీల పరిస్థితి ఎట్లుందో మీకు తెలుసు సింగిల్ స్కూల్స్ టీచర్స్ అయితే ఒక నాలుగు వేల స్కూల్స్ మూతపడ్డాయి ఎక్కడ కూడా నూతన భవనాలు లేవు టీచర్ లేరు డిఎస్సీ లేదు రిక్రూట్మెంట్ లేవు ఇలాంటి పరిస్థితుల్లో మనం ఈ బడ్జెట్ చూసినట్టయితే విద్యకు ఓన్లీ ఎడ్యుకేషన్కే ఇరవై రెండు వేల కోట్లు పెట్టినాం మనం దగ్గర దగ్గర పన్నెండు శాతం ఇది చరిత్ర అది తెలంగాణలో ఏ రాష్ట్రంలో కూడా ఉండదు మన తెలంగాణలో కూడా ఇంతవరకు ఏ ప్రభుత్వం కూడా పెట్టలేదు ఇవాళ బీసీఎస్సీ ఎస్టీ మైనార్టీలో కూడా కలిసి దగ్గర దగ్గర నలభై ఐదు వేల కోట్లు అదేవిధంగా పంచాయతరాజ్ సిస్టమ్ గ్రామీణాభివృద్ధి కొరకు పంచాయతరాజ్ సిస్టమ్ కొరకు దాని కొరకు ఒక నలభై ఐదు వేల కోట్లు అంటే మన యొక్క ప్రయారిటీస్ గో మనం బడ్జెట్లో ఏ విధంగా ఏ డిపార్ట్మెంట్కి ఎంత కేటాయించడం అన్నది ఇవి మనం అంటే ఈ గత పది ఏమంటారు అంటే వంద రోజులు లో చేసినటువంటి ఈ విధానాలను కూడా ప్రజల దగ్గర తీసుకోవాల్సిన అవసరం ఉంది తర్వాత మన మన ప్రియతమ నాయకుడు రాహుల్ గాంధీ గారు నేను అనౌన్స్ చేసినటువంటి ఐదు న్యాయాలు అంటే గ్యారంటీలు ఏదైతే ఉందో యువకులకు సంబంధించింది కానీ మహిళలకు సంబంధించి కానీ మరి రైతులకు సంబంధించింది కానీ అదేవిధంగా కార్మికులకు సంబంధించింది అదేవిధంగా మరి ఈ ఇసదారి ఇసదారి అంటే జలగణన కానీ ఈ జనాభా ప్రాతిపదికన వాళ్ళకి సంబంధించిన అంటే అధికారంలో పరిపాలనలో వాళ్ళ భాగస్వామ్యం ఎట్లా ఉండాలన్న దాని మీద ఈ ఐదు న్యాయాల మీద మనం తీసుకున్నాము అవన్నీ కూడా మనకు పెద్దలు జీవన్ రెడ్డి గారు మన పార్లమెంటు అభ్యర్థిగా సోనియా గాంధీ గారు నిర్ణయించారు కాబట్టి వారి ఫోటోతోని సోనియా గాంధీ గారి ఫోటోతో మనకు ప్యాంప్డేట్స్ కూడా వస్తాయి డూర్ పోస్టర్స్ వస్తాయి సో మీరు ఎన్ఐసి స్టూడెంట్స్గా నేను కోరుకునే ఏంటంటే ఈ ఎజెండాను ఈ కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఎజెండా తీసుకున్నదో ఐదు గ్యారంటీలు మనం పార్లమెంట్లో ఎన్నికలు అయితే గెలిచిన తర్వాత ఏదైతే చేస్తామన్నామో అది ప్రతి ఇంటికి ప్రతి ఓటర్కు తీసుకుపోవాల్సిన బాధ్యత మీ మీదనే ఉంది ఎందుకంటే మీరు కూడా చదువుకున్న పిల్లలు యువకులు మీరు మీ కుటుంబాలను ఫస్ట్ ఇంకా ఇప్పుడు బీజేపీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళు ఫస్ట్ మీ కుటుంబంలో ఓట్లను మార్చిందని చెప్తున్నారు పిల్లలు ఎక్కువ మంది ఇప్పుడు ఇలా అట్రాక్ట్ అయ్యేది యూత్ పిల్లలు ఎక్కువ బీజేపీ సైడ్ కొంతమంది ఉన్నారు అందరూ అనలేము మనకు కూడా తక్కువ లేదు చాలా అలాగంటే ఎక్కువనే ఉన్నారు కానీ వాళ్ళు ప్రధానంగా అంటే మీ ఇంట్లో మీ కుటుంబ సభ్యులను మార్చండి అంటే నేనేమంటానంటే మనం కూడా ఈ ఐదు గ్యారంటీస్ ఏదైతే ఉందో అది ఫస్ట్ మీ కుటుంబ సభ్యులకు ఎక్స్ప్లెయిన్ చేయండి మన ఇంట్లో కూడా అమ్మ ఉంటుంది నాన్న ఉంటాడు అన్నదమ్ములు ఉంటారు అక్కజలే ఉంటారు వాళ్ళకి అవసరం ఉన్న స్కీమ్లు ప్రతి ఒక్క ప్రతి కుటుంబంలో ఇవ్వాలి ప్రతి ఒక్క ఉపయోగపడేది అందులో ఒక స్టూడెంట్ ఉంటాడు ఒక వ్యవసాయదారుడు ఉంటాడు ఒక మహిళ ఉంటుంది ఒక కర్షకులు కార్మికులు అందరు ఉంటారు కాబట్టి మీరు ఈ ఐదు గ్యారంటీలను ఫస్ట్ మన కుటుంబంలో మార్పు తెద్దాం ఎక్స్ప్లెయిన్ చేసి తర్వాత మీ గల్లీలో తర్వాత మీ గ్రామంలో అట్లా ఒక అట్లా చేసుకుంటే మీరు ఒక్కొక్క ఒక్కొక్క వెయ్యి ఓట్లకు ప్రభావితం చేసే అంత శక్తి ఉన్నవాళ్ళు మీరు అందరు ఏం కాదు చూస్తే వయసులో చిన్నవాళ్ళు కానీ అంటే మీరు మామూలు వ్యక్తులేం కాదు మీరు ఏదైనా సాధ్యమే చేయగలిగేంత అసాధ్యులు కాబట్టి మీరు ఏమంటారంటే ఇప్పుడు ఎగ్జామ్స్ కూడా అయిపోతున్నాయి హాలిడేస్ ఉన్నాయి మరి పెద్దలు మన అంటే తమ్ముడు బల్మూరి వెంకట కూడా యాక్టివ్గా మొత్తం కూడా అన్ని పార్లమెంట్ తిరుగుతూ ఉంటాడు మంచి ఇనిషియేటివ్ తీసుకుంటూ నేను అప్రిషియేట్ చేస్తూ ఉన్నాను మీరు ఒక నెల రోజులే ఉంది ఇప్పుడు ఇవాళ మనం సరే పదమూడున్నడ ఎన్నికైనా కానీ మనకు పదో తారీఖు వరకే ప్రచారానికి అవకాశం ఉంటుంది ఒక నెల రోజులు ఉందనుకోండి మనకు ఈ నెల రోజులు ప్రొద్దున సాయంత్రం స్పెషల్లీ ఇప్పుడు ఎండలున్నాయి కాబట్టి సాయంత్రం ఐదు నుండి పది గంటల వరకు రాత్రి మీరు మీ గ్రామాలు కానీ టౌన్లలో కానీ ప్రతి ఓటర్కు మన కాంగ్రెస్ పార్టీ ఎజెండా చేరవేయడమే లక్ష్యం ఎందుకంటే ఎజెండా ఎంత చాలా బాగుందంటే వాళ్ళ జీవితాల్లో నిజంగానే మార్పు వస్తుంది ఇవాళ మనం చూసినాం నిజంగా మేము లాస్ట్ టైం నేను గెలవడంలో కూడా ప్రధాన పాత్ర ఏంటంటే మీ ఎన్ఎస్ఈ పిల్లలు యూత్ కాంగ్రెస్ పిల్లలు మరి మన కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అందరూ కూడా ఈ రాహుల్ గాంధీ గారు చెప్పినటువంటి మన రైతు డిక్లరేషన్ కానీ మన అభయ అభయవస్థ కింద ఆరు గ్యారంటీలు కానీ డోర్ టు డోర్ తీసుకెళ్ళాం ఒక ఆరు నెలలు దగ్గర దగ్గర మేము డోర్ టు డోర్ తిరిగి ఏమంటారు గడప గడపకు కాంగ్రెస్ అనే ప్రోగ్రామ్ తీసుకొని ఇంటింటికి తిరిగి మనకు మన మన ఒక ఎజెండాను డోర్ టు డోర్ తీసుకపోవడం వల్లనే ఈరోజు మనం సక్సెస్ అయినాం మన ప్రభుత్వం వచ్చింది ఇవాళ సో ఇప్పుడైతే ఇంకా చాలా ఈజీ ఎందుకంటే మన ప్రభుత్వం ఉంది ఎమ్మెల్యేలు ఉన్నారు మరి ఇప్పుడు ఎంపీలకు కూడా గెలుచుకోవాల్సిన అవసరం ఉంది మనకు తెలిసి ఇప్పుడు బీజేపీ వాళ్ళు ఈ పార్లమెంట్లో కదా మన రాహుల్ గాంధీ గారు చెప్పినట్టు ఇక్కడ కేసీఆర్ ఏదైతే పాలసీలు పెట్టిండో అంటే ఈ ఫోన్ ట్యాపింగ్ కానీ దోపిడీ అరాచకము అంతా కూడా ఆ కేంద్రంలో కూడా జరుగుతున్నది కేంద్రంలో జరుగుతారని లేదు ఇవాళ ఏమంటున్నారంటే మోడీకి భార్య పిల్లలు లేరంట ఆయన బుద్ధిమంటున్నాడు అంటే భార్య పిల్లలు అంత లంగలేనా అది అట్లా నువ్వు ఎంత దేశభక్తుడు అయినా కౌంట్ అవుతుంది ఇవాళ గాంధీ ఫ్యామిలీ ప్రాణం ఇచ్చిరు దేశం కొరకు జైలు కొయినరు దేశం కొరకు ఆస్తులను త్యాగం చేసారు దేశం కొరకు ఈ మోడీ ఫ్యామిలీలో ఎవరైనా చేసినా జైలుకు పోయినరా ఎవరైనా ప్రాణ త్యాగం మరి దేశభక్తి అంటే దేశం కొరకు ఒకసారి మీ కుటుంబంలో ప్రాణ సాగలు ఇక దాన్ని దేశభక్తి అంటారు ఇవాళ ఉన్నదంతా కూడా మొత్తం అంటే ఈడీని ఇన్కమ్ ట్యాక్స్ని ఇంకేదో ఇంకేదో ఏజెన్సీలు అందరినీ పట్టుకొని అందరినీ బ్లాక్మెయిల్ చేస్తే ఇక్కడ కేసీఆర్ ఏంటి ఫోన్ ట్యాపింగ్ చేసి బ్లాక్మెయిల్ చేసి పైసలు వసూలు చేసినా అక్కడ కూడా అట్లనే నడుస్తుంది ఇప్పుడు మనం చూసాం కదా ఎలక్ట్రికల్ బాండ్స్ ఏంటి ఒక వారం రోజుల కింద ముందు ఈడీఓ సీబీఐ వాళ్ళు పోతారు పోయి నోటీస్ ఇస్తారు నోటీస్ చేయగానే వాళ్ళు డబ్బులు ఇస్తారు ఇలా అదే జరుగుతుంది బ్లాక్మెయిల్ అంటే ఇప్పుడు కేసీఆర్ ఏ విధంగా రాజు చేస్తున్నా ఆయన కూడా అంతే గంటకొక డ్రెస్ మార్చుడు వారం ఒక కంట్రీ తిరుగుడు అదిగా అంటే మీకు అందరు తెలుసు నాకంటే మీరు సోషల్ మీడియాలో యాక్టివ్ ఉన్నారు కాబట్టి అంటే నేను ఏమంటాను ఈ ప్రభుత్వాన్ని ఇక్కడైతే మార్పు తీసుకొచ్చినమో కేంద్రంలో కూడా మార్పు రావాల్సిన అవసరం ఉంది కేంద్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారులు రావాలి రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో అక్కడ ప్రభుత్వం ఏర్పడితే ఈ పేదలకు సంబంధించిన మూడే ఒప్పుకున్నాడు మొన్న ఇదంతా కూడా కమ్యూనిస్ట్ పార్టీ మరి పేదలకు సంబంధించిన ఎజెండా ఉన్నదని ఎస్ కాంగ్రెస్ పార్టీ అంటేనే పేదల పార్టీ రైతుల పార్టీ మహిళా పక్షపాతి మరి యువకుల పక్షపాతి కాబట్టి అల్లలాగా ఏదో ఫ్యూడలిస్ట్గా మరి పెద్ద పెద్ద అంబానీ ఆదానీలకే లాభం చేసే కాంగ్రెస్ పార్టీ కాదు అది బీఏపీ కాదు ఇది కాబట్టి మీరు అందరు కూడా అంటే ఇది చక్కటి సమయం మీరు మీరు ఎదగడానికి కానీ అన్నీ కూడా ఒక నెల రోజులు టైము మీరు ఫుల్ టైం ఇచ్చి ఇక డే టైంలో టీవీ చూస్తారా ఏం చేస్తారు కానీ సాయంత్రం పొద్దున మాత్రము ఖచ్చితంగా గడప గడపకు ఈ ఐదు గ్యారెంటీలు తీసుకొని పోయి మన పెద్దలు జీవన్ రెడ్డి కానీ మనం భారీ మెజాడుతో మన పార్లమెంట్లో మన నిజామాబాద్ పార్లమెంట్ నుండి గెలిపించుకున్నట్టయితే తప్పకుండా ఈ ఈ ఐదు గ్యారెంటీలు అమలే కాకుండా ఇప్పుడు ఏమైందంటే సెంట్రల్ గవర్నమెంట్ ఉంటే మనకు అడ్వాంటేజ్ ఉంటుంది ఇప్పుడు మనకు తెలుసు తెలంగాణ రియారినజన్ బిల్ ఉంది చాలా అంశాలు కానే కాలేదు ఇంకా కంప్లీట్ కాలేదు అవే కాకుండా మనకు ఐటీఆర్ ప్రాజెక్ట్ కానీ ఐఆర్ ప్రాజెక్ట్ కానీ మరి ఇంకా మన ఇంద్రమంలో కూడా ఫండ్స్ కానీ డెవలప్మెంట్కి రోడ్స్ కానీ సెంట్రల్ హైవేస్ కానీ అన్నీ కూడా ఏది కేంద్ర ప్రభుత్వం మనది ఉందనుకోండి మన ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఉంటే నిజంగా చాలా మనకి రైతుల రుణమాఫీ కానీ ఇవన్నీ కూడా చేయాలంటే కేంద్ర ప్రభుత్వం సహకారం అవసరం ఉంటుంది కాబట్టి మన కేంద్రంలో అధికారం రావడము కేంద్రంలో కూడా మార్పు జరగడం అనేది అనివార్యమాలి ప్రజలు కోరుకుంటుంది కాబట్టి మనం ఈ టైం మళ్ళీ రాదు మళ్ళీ ఐదేళ్ళ దాకా అప్పటివరకు మీరు యువకులు మీరు కూడా పెద్దలు అయిపోతారు అంటే ఇప్పుడు వాళ్ళు కూడా అందరూ ఈ ఎన్ఎస్ఏ నుండి యూత్ కాంగ్రెస్ లేకుంటే ఇంకా కాంగ్రెస్ మెయిన్ లీడర్స్ అయ్యే అవకాశం ఉంటుంది ఇప్పుడు కరెక్ట్ టైం మీకు మీ కెపాసిటీ కానీ మీ మీ క్యాలబరీని కానీ చూ చూపించుకోవడానికి కానీ మీరు కష్టపడండి తప్పకుండా మీకు ఇప్పుడు ఇక్కడ ఎగ్జాంపుల్ వెంకట గారే కష్టపడ్డాడు తమ ముప్పై తక్కువ వయసులోనే ఎమ్మెల్సీగా అయింది లెజిస్లేషన్ అంటే మామూలు విషయం కాదు అంటే చెప్తున్నా ఇప్పుడు అందుకని మీకందరూ కూడా మంచి రాజకీయ భవిష్యత్తు ఉంటుంది ఈ ఎన్నికల్లో తీవ్రంగా మరి ఒక వన్ మంత్ కష్టపడి మనం రిజల్ట్ తెచ్చుకున్నప్పుడే ఇప్పుడు ఎంత రాసినా సంవత్సరం మొత్తం ఎంత చదివినా వేస్తే నువ్వు పరీక్ష బాగా రాయకుంటే ఇక్కడ ఓట్లు అనేదే కౌంటు మనం ఎంత పని చేసాము మన బూత్లలో ఎన్ని ఓట్లు వచ్చినాయి మన వార్డులో ఎన్ని వచ్చినాయి లేకుండా మన గ్రామంలో మన కాంగ్రెస్ ఎన్ని వచ్చినాయి అనేది కౌంట్ అవుతుంది కాబట్టి ఇది ఎగ్జామ్ టైం ఇది మనకు ఎలక్షన్ అనేది ఎగ్జామ్ టైం ఆ ఎగ్జామ్ కూడా ఆరు నెలలకు మూడు నెలలకు రాదు ఐదేళ్ళకు ఒకసారి వస్తుంది కాబట్టి ఈ అవకాశాన్ని మీరు అందరూ కూడా సద్వినియోగం చేసుకొని మన పార్టీ విజయానికి తోడ్పడాలని చెప్పి కోరుకుంటూ మరి ఇప్పుడు